హాయ్ అండి రైతు సోదరులు. సో మనం వచ్చేసి మన వరి పంటకి అదేవిధంగా చూసుకున్నట్లయితే మనం పొట్ట దశలో మనం ఎటువంటి తగు జాగ్రత్తలు పాటిస్తే మనం వచ్చేసి ఈ కాటిక తెగులు నుంచి, అదేవిధంగా ఈ తాలు నుంచి, అది ఇంకోటి చూసుకున్నట్లయితే మనకి ఈ కాండం తొలుచు పురుగు, ఈ మొగ్గి పురుగు నుంచి, అదేవిధంగా మన ఈ సుడిదోమ నుంచి అనేది మనం పొట్ట దశలో అనేది మనం మందులు పిచికారీ చేసుకోవాలి. సో ఈ ఇంకోటి ఏంటంటే మనకి వాతావరణం అధికంగా తేమ ఉండడం వల్ల వాతావరణంలో మనకి ఈ కాటిక తెగులు అనేది కూడా రావడానికి ఆస్కారం ఉండడం జరుగుతుంది. సో మనం స్ప్రే చేసేటప్పుడు ముఖ్యంగా ఈ ఈ మొగ్గి పురుగుకి, అదేవిధంగా ఈ కాండం తొలుచు పురుగుకి, దాంతోపాటు ఈ తెగుళ్ళకి, అదేవిధంగా చూసుకున్నట్లయితే మనం ఈ కాటిక తెగులకి మెయిన్గా అనేది మనం మందు పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే చివరి దఫా ఎరువుల కింద మనం వచ్చేసి ఏం వేయాలో మనం ఈ వీడియోలో చెప్పడం జరుగుతుందండి. సో రైతు సోదరులు, చివరి దఫా ఎరువుల కింద మీరు ఖచ్చితంగా యూరియా ఎకరానికి ముప్పై కేజీలు చొప్పున మాత్రమే వేయండి. దాంతోపాటు మీరు ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు పొటాష్ ఒక ఎకరానికి వేయండి. సో ఈ మాత్రం సరిపోవడం జరుగుతుంది ఎకరానికి. అధికంగా వేయడం ద్వారా కూడా మనకి అది భూమిలో ఉండడం జరుగుతుంది. మొక్క అనేది ఎంత తీసుకోవాలో అంతే మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. సో మీకు యూరియా కనుక లేకపోతే నానో యూరియా అనే మందు పై పాటుగా స్ప్రే చేసుకుంటే మీరు ఈ పురుగుల మందులతోటి తెగుల మందుతో కలిపి పిచికారీ చేసుకుంటే మీకు రెండు విధాలుగా అనేది పనిచేయడం జరుగుతుంది. సో రైతు సోదరులు, చివరి దఫా ఎరువుల కింద మీరు డి మరియు యూరియా ప్లస్ పొటాష్ అనేది మీరు వేసుకుంటే మనకి అది కూడా ఒక టెన్ పర్సెంట్ ఈ కంకులు బయటకు వచ్చిన తర్వాత మాత్రమే మనం వేసుకోవాలండి, ముందుగా వేసుకోకూడదు. సో ఈ ఇటువంటి చా తగు జాగ్రత్తలు పాటిస్తే ఖచ్చితంగా మీరు మన వరి పొలంలో అధికంగా దిగుబడులు పొందుతారు. అనవసరంగా ఎక్కువ మోతాదులో యూరియాలు కానీ ఎక్కువ మోతాదులో ఈ ఎరువులు వేయకుండా మీకు ఎంతైతే మనకి పంటను చూసి స్థితిని చూసి మనం అనేది మనం ఈ ఎరువులు యాజమాన్యం అనేది చేపట్టాలి. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతుతోటి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు పొట్ట దశలో ఎటువంటి మందులు అయితే పిచికారీ చేస్తున్నారో మన కామెంట్ రూపంలో తెలియజేయండి. సో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.